క్రైస్తవులే క్రిస్మస్ పండుగ చేస్తారు, భక్తిగా జీవిస్తారు. కానీ దేవుని సత్యాన్ని ప్రకటించే ప్రవక్త అంటే వాళ్లకు కిట్టదు, సహించలేరు. ఏమేమి మాకు తెలియంది నీకు తెలుస్తుందా? మాకు తెలియని మర్మాలు మీరు చెప్తారా? అందరి ముందు మేము ఎర్రిమొఖాలం అయిపోము. కాబట్టి నిన్ను మేము బతకనీయం, నీ సేవ కొనసాగనీయం అని పగబట్టి పగబూని వ్యతిరేక ప్రచారాలు చేస్తున్న వాళ్ళు ఎందరో ఉన్నారు, ఎందరో ఉన్నారు. నా సేవ ఒక 10 సంవత్సరాలు కొనసాగిన తర్వాత అప్పటికి యుగాంతం వచ్చేసింది. యుగాంతం గ్రంథం, యుగాంతం రాలేదు కానీ యుగాంతపు గ్రంథం వచ్చింది. దాన్ని చదివి పెద్ద సంచలనం, అలజడి వచ్చేసింది ఆంధ్ర క్రైస్తవ లోకంలో. నన్ను పిలిచి గుంటూరులో ఒక మహాసభ పెట్టారు. మహాసభ పెట్టి ఆ ప్రాంతంలో ఉండేటువంటి పెద్ద పెద్ద దైవజనులందరి దగ్గరికి అగాపే యూత్, మన సంఘ యూత్ అందరూ వెళ్ళి కరపత్రం ఇచ్చి, అయ్యా ప్రార్థన చేయండి, మేము మహాసభ పెడుతున్నాము, మీ ఆశీస్సులు కావాలి, ఆశీర్వదించండి, ప్రార్థన చేయండి, అవకాశం ఉంటే రండి, మీకు మేము సన్మానం చేసుకుంటాం అని పిలవమని చెప్పాను. మన అగాపే యూత్ అందరూ వెళ్ళారు. ఒక పెద్ద దైవజనుడు ఉండేవాడు, పేరు చెప్పగలను కానీ మంచిది కాదు, మంచిది కాదు. మంచి మాదిరికరమైన విషయం అయితే పేరు చెప్తాను, అలా కాకపోతే పేరు చెప్తే పెద్ద మనిషిని అవమానించినట్టు అవుతుంది. ఆయన కరపత్రం అందుకొని అంటాడు, ఏంటి స్పీకర్ ఎవరు అంటే గారేంటి అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు అంటారు, అతడేనా అంటే అతడేనండి. అతడే ఎందుకు కావలసి వచ్చాడు మీకు, ఇంకెంతోమంది స్పీకర్స్ ఉన్నారు కదా అన్నాడట. నా ఆత్మీయ బిడ్డలందరూ రౌడీ షీటర్లు, రక్షణ పొందారు, వాళ్లకు చిర్రెత్తిపోయింది. మేము పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగి, మేము మర్డర్ కేసుల్లో ఉండి, స్టాబింగ్ కేసుల్లో ఉండి, గొడవల్లో ఉండి ఓఫీర్ అన్నయ్య ద్వారా మేము రక్షణ పొందాము. ఈయన ఓఫీర్ అన్నయ్య ఎందుకు కావాలంటాడు ఏమిటి పెద్ద మనిషి అని వాళ్ళు అడిగారు. ఇంకెవరైనా ఓకేనా సార్ మనకు ప్రసంగికుడు అంటే, ఇంకెవరైనా ఓకే.
ఆహా, మరి ఓఫీర్ గారు ఒక్కడే ఎందుకు not okay అని అడిగారు. ఏ బోధకుడైనా మీకు ఓకే కదా, ఒక ఓఫీర్ గారే ఎందుకు అభ్యంతరం? అలా కాదులే, ఏం జరుగుతుందంటే ఒకసారి అతడు వచ్చి మాట్లాడి వెళ్ళిన తర్వాత అంతకుముందు మాట్లాడిన మేమందరము కూడా వెధవలమని ప్రజలు అనుకుంటారు. అదే మా బాధ. అంటే మనోళ్ళు వదిలిపెట్టలే, నాకంటే ముందున్న దైవజనులందరూ ఎదవలని ఓఫీర్ అని ఎప్పుడని చెప్పాడా? చెప్పాడా? మిమ్మల్ని అందరినీ హెచ్చించి మాట్లాడతాడు ఆయన, మీ గురించి గౌరవంగా మాట్లాడతాడు, మీ కొరకు ప్రార్థనలు చేయమంటాడు, గురుతుల్యులు పితృ సమానులు అంటాడు. ఎప్పుడైనా అన్నాడా నాకంటే ముందున్న దైవజనులందరూ వెర్రి వెంగళప్పలు వెధవలు అన్నాడా ఓఫీరన్నా? అనడయ్యా. ఆయన ఎందుకంటాడు? ఆయన మహామేధావి, అట్లాంటి స్టేట్మెంట్లు చెయ్యడు. కానీ ఆయన మాట్లాడి వెళ్ళాక ఆ ఎఫెక్ట్ వస్తుంది. ముందు మాట్లాడినోడికి అసలు ఏమీ తెలియదని ప్రజలకు తెలిసిపోతుంది. ఆయన మంచోడే కావచ్చు, మరి మమ్మల్ని వెధవల్ని చేసేవాడిని మేము ఎందుకు ఎంకరేజ్ చేస్తాము, మాకు ఇష్టం లేదు అతడంటే అనేశాడు ఆయన. ఇది వాస్తవంగా జరిగిన సంభాషణ. ఓఫీర్ గారు మాట్లాడిన తర్వాత మొదటి నుండి మేము వాక్యం చెప్పింది అంతా కూడా వట్టి డొల్ల అనే సంగతి ప్రజలకు అర్థమైపోతుంది కనుక ఇర్మియా విషయమై చేసిన యుక్తిగల ఆలోచన ఓఫీర్ మీద కూడా చేద్దాం అని ఈ పెద్ద పెద్ద సేవకులందరూ ముఠా కట్టారు. అందరూ ముఠా కట్టారు, అతడు మంచోడు కాదని, అదని ఇదని మొత్తం నాకు వ్యతిరేకంగా ఒక సమాజాన్ని తయారు చేశారు. సమాజంలో విషం నింపేశారు నా మీద. దేవుని బిడ్డలారా, అదే చరిత్ర జరుగుతూ ఉంది. ఇర్మియా కాలములో, యెహెజ్కేలు కాలములో, పౌలు కాలములో, మార్టిన్ లూథర్ కాలములో అదే చరిత్ర, ఇప్పుడు కూడా అదే చరిత్ర. ఎందుకంటే ఆ తరములోనూ ఈ తరములోనూ భక్తిగల మూర్ఖులున్నారు, భక్తిగల నాస్తికులున్నారు, భక్తిగల అపహాసకులున్నారు, భక్తిగల గుడ్డోళ్ళు ఉన్నారు. అందులో ఆధ్యాత్మిక అంధులు, మామూలు గుడ్డోళ్ళు కాదు. శరీరంలో కళ్ళు లేకపోతే పర్లేదు, అది పెద్ద అవలక్షణం కాదు, అబ్సల్యూట్లీ నో ప్రాబ్లం. శరీరానికి కళ్ళు లేకపోతే అదేం లోపం కాదు.
కానీ లోపలి కళ్ళు లేకపోతే చాలా పెద్ద లోపం అది. లోపలి చెవులు లేకపోతే చాలా పెద్ద లోపం, ప్రమాదం. ఆనాటికి ఈనాటికి మోషే కాలము మొదలుకొని పౌలు కాలం వరకు, పౌలు కాలం మొదలుకొని మార్టిన్ లూథర్ కాలం వరకు, మార్టిన్ లూథర్ కాలం మొదలుకొని ఈ చిట్ట చివరి సంస్కరణ జరుగుతున్న ఈ తరము వరకు కూడా ప్రతి తరములో క్రైస్తవ మూర్ఖులు ఉన్నారు. నేను తిట్టడం లేదు, వాళ్ళు క్రైస్తవులే, కానీ ఏం లాభం లేని ఆర్గ్యుమెంట్లు చేస్తుంటారు. మరి వాళ్ళని ఇంకేమనాలా? ఏమనాలి చెప్పండి? మహామేధావులండి, మహాభక్తులండి అంటామా? బైబిలే చెబుతుంది, అంచె దినములలో మనుషులు మూర్ఖులు గర్వాంధులవుతారు. అంటే లోకములో మూర్ఖులు కాదు. లోకంలో మూర్ఖులైతే చెప్పుకునే పనే లేదు, చెప్పుకునే అవసరమే లేదు. ఎందుకు? మూర్ఖతరము నుండి వేరై మనం రక్షణ పొందాం. మళ్ళీ ఎందుకు చెప్పుకోవాలి? వాళ్ళు ఎట్లాగో మూర్ఖులే. కానీ వీడు బాప్తిసం పొందిన మూర్ఖుడు, రక్షణ పొందిన మూర్ఖుడు, ప్రసంగాలు చేసే మూర్ఖుడు. అట్టి వారికి విముఖుడవై ఉండుమన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనలో ఈ అవలక్షణాలు రాకుండా మనము అనుక్షణము జాగ్రత్త పడుతూ ఉండాలి.